హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మౌనికని. ఈరోజు చెప్పే రీడింగ్లో మీ థర్డ్ పర్సన్ గురించి ఏం వెళ్తుంది అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓం నమః శివాయ. ఈరోజు ఎవరి గురించి వెళ్తుంది అనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? థర్డ్ పర్సన్ గురించి వెళ్తుందా, ఇంకా లవర్స్ గురించి వెళ్తుందా, ఎవరి గురించి వెళ్తుందా అనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓం నమః శివాయ. ఇక్కడ కార్డ్స్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరి గురించి వెళ్తుంది అనేది ఈరోజు నేను చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైతే ఫ్యామిలీ గురించి వెళ్తుందా, లవర్స్ గురించి వెళ్తుందా, ఎవరి గురించి వెళ్తుందో నేను చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఒక తల్లి చాలా బాధపడుతుంది. ఎందుకంటే కొడుకుని ఎంతో చాలా విధంగా పెంచుకున్నాను, నా కొడుకు నా మాట వినకుండా చాలా దూరం వెళ్ళిపోయాడు, ఎందుకని వెళ్ళిపోయాడో నాకు ఏది అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి ఆ తల్లి ఎంతో బాధలో మాత్రం ఉన్నది. కాబట్టి నా కొడుకు నా దగ్గరకు వస్తాడా రాడా అని చెప్పేసి ఆ తల్లి ఎంత విచిత్రంగా ఎంతకంటే ఎంతో బాధలో ఉన్నది ఫ్రెండ్స్. కాబట్టి కొడుకు దూరం వెళ్ళిపోయాడు, ఇక నా కొడుకుని దూరం చేశారు, ఇంక వస్తాడో రాడో తండ్రికి మాత్రం తెలియదు. ఇక తండ్రికి తెలియకముందు నా కొడుకు వచ్చేస్తే బాగుంటుంది అని తల్లి బాధపడుతున్నది. ఇక్కడ వచ్చేసి ఒక ఆమె ఏమంటుంది, వాళ్ళ ఇంట్లో పని చేసేట ఆమె రోజు ఆమె ఏమంటుందంటే, తల్లి నీకేం తెలుసు, నేను మీ ఇంట్లో పని మనిషిగా పని చేశాను కాబట్టి నేను ఒక విషయం చెప్తానంటే చెప్పమ్మా అని అంటుంది. నీ కొడుకు మీ ఊరిలోనే ఆ పిల్లగానితో చదువుకున్న మీ అబ్బాయితో చదువుకున్న అబ్బాయిలే తీసుకెళ్లారు, మీ అబ్బాయి సిటీకి వెళ్ళాడు జాబ్ గురించి అని, కానీ ఎంతో డబ్బు మీ అబ్బాయితో ఖర్చు పెట్టేయాలి చేయాలని చెప్పేసి వాళ్ళు అనుకోగా నేను విన్నాను. అంటే ఎందుకోసమని నా కొడుకు మీద అంత కక్ష పట్టారు అని ఆమెను అడుగుతారు. ఇంకేంటుంటే అమ్మాయి గారు, కాబట్టి నీ కొడుకుని ఎలానో నీ కొడుకుని చెడు బుద్ధులలో తీసుకురావాలనుకుంటుంది. నీ కొడుకు ఎంతో బుద్ధిమంతుడు, ఊరిలో కూడా చాలా మట్టుకు ఎంతో సంతోషంగా అందరి ముంగట చదువుకున్నాడు, అందరితోనే మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ అబ్బాయి చాలా మంచోడు, చాలా మంచిగా చదువుకున్నాడు తల్లిదండ్రుల మాట విని అని చెప్పేసి నీ కొడుకు చాలా గొప్పవాడు అయ్యాడు, జాబ్ వస్తే ఇంకెంతో గొప్పవాడు అవుతాడు అని చెప్పేసి అతనితో చదువుకున్న అబ్బాయిలు సిటీకి వెళ్ళినాక నీ కొడుకును మార్చారు. కాబట్టి నీ కొడుకు ఈరోజు నీతో మాట్లాడకుండా చేయకుండా ఉన్నాడు. ఎన్ని రోజులు కాదు, ఆ శివయ్య ఆశీర్వాదాలు మీకుంటే మీ కొడుకు మీ దగ్గరికి వస్తాడు, నువ్వు టెన్షన్లు పెట్టుకోకు అమ్మగారు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో పని మనిషి చెప్తున్నది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ ఏమంటున్నారంటే ఇంకేముంది, మనతో ఖాళీ చేసేసి ఎంతో ఎంజాయ్గా వచ్చేసాడు కాబట్టి మన ఫ్రెండ్స్ మన మాట విన్నారు. ఇక వినేసి ఏమంటారంటే ఫ్రెండ్షిప్లో చెప్తున్నానండి, ఇక ఫ్రెండ్స్లో కాలేజీ లేడీస్ అయినా బాయ్స్ అయినా ఏమనుకుంటున్నారంటే ఇక లేడీసే పగబట్టారు అతని మీద. ఎందుకంటే ఆ అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు కాబట్టి ఇక ఆ అబ్బాయి వాళ్ళు ఏం చేస్తారంటే మనకేం తక్కువ ఉన్నది కానీ మనం కాదని చెప్పేసి మనకన్నా వెనక సీరు వచ్చిన మనం సీనియర్స్, ఆమె జూనియర్ కాబట్టి మనం ఎంత డబ్బున్నోళ్ళం మన ఆమె డబ్బు లేని దాన్ని ఇష్టపడి ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. ఈరోజు చదువు అయిపోయింది, ఇక జాబ్ కూడా సంపాదించడానికి దగ్గరకు వచ్చిండు. ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళకి జాబ్ వచ్చినాక విషయం చెప్పేసి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ ఫ్రెండ్ నేను దీంట్లో ఎంతో అతని గురించి చాలా వెయిట్ చేశాను, నన్ను వద్దన్నాడు. కాబట్టి నేను ముగ్గురు వ్యక్తులను నేను ఎగగలిపాను. ఇక ఎటుడుగా జాబ్ రాకుండా చేయకుండా వాళ్ళకి దూరం చేయాలని నేను ఎంతో కక్ష కట్టి నేను ఇది చేశాను. ఈరోజు మనం ఎంతో సంతోషంగా పార్టీ చేసుకుందామని చెప్పేసి అమ్మాయిలే ఈ విధంగా కక్ష కట్టారు చదువుకున్న విషయంలో. ఇక్కడ వచ్చేసి అక్కడ ఉండేసి వాళ్ళ తండ్రి ఏం ఆలోచిస్తున్నాడంటే, చీ నా కూతురు ఇంత నీచురాలా, తండ్రికి తెలిసిపోయింది. ఇక్కడున్న వాళ్ళు అనుకుంటున్నారు నా కూతురు ఇలా ప్రయత్నం చేస్తుంది, ఇలాంటి బుద్ధి ఉన్నదని నేను అనుకోలేదు. ఏదో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఏదో ఇష్టపడ్డాడు, అబ్బాయి చాలా బాగా చదువుకున్నాడు అని చెప్పేసి మా అమ్మాయిని ఇష్టపడలే అని చెప్పేసి అనవసరంగా అబ్బాయికి జాబ్ రాకుండా ఆ వ్యక్తుల మాటలు కలిపేసి వాళ్ళకు డబ్బు ఆశ చూపించేసి నా కూతురు ఈ విధంగా ఈ ప్రయత్నాలు చేస్తుంటే నా కూతురికి దేవుడు ఎటువంటి శిక్ష వేస్తాడో నాకు తెలియదు. కాబట్టి నేను పెంచిన పెంపుడు కుక్కలు లెక్క నా విశ్వాసంగా నా దగ్గర ఉన్న మనుషుల కన్నా విశ్వాసం ఉన్నది, ఈ మనుషుల కుక్క రూపంలో ఉన్న వాళ్ళకన్నా విశ్వాసం ఉంది కానీ వాళ్ళకు మాత్రం లేదు. జంతువులను పెంచుకునేది బెస్ట్. ఇటువంటి కూతుర్లు ఉంటే జీవితాలు ఎలా పాడైపోతున్నాయో ఏమో నాకు అర్థమైతలేదు. దేవుడా శివయ్య, నువ్వే నా కూతురికి బుద్ధి చెప్పే చెప్పాలని నేను కోరుకుంటున్నాను. నువ్వే నీ ఆశీర్వాదాలు ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా కూతురు చెడు తలగబెట్టాలని చూసింది, కానీ నా కూతురుకి బుద్ధి చెప్పే మార్గం నువ్వే చూడు తండ్రి. నేను ఏం చేయలేక పరిస్థితిలో ఉన్నాను. బయట వాళ్ళైతే ఎలానో రెండు దెబ్బలు కొట్టి చెప్పేవాడిని. నా కూతురు నా ఎత్తు అయిపోయింది, ఒక ఇంటికి ఇచ్చే బాధ్యత నాకుంది, నేను ఏమి అనలేకపోతున్నాను. తల్లి లేని పిల్ల అని చెప్పేసి ఎంత గౌరవంగా పెంచాను, కానీ నా కూతురు ఈ విధంగా పేరు తెస్తుందని నా దగ్గర ఉన్న వాళ్ళు చెప్పిన కొద్దీ నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడు సంతోషంగా ఉండాలి. నా కూతురు చేసిన చిచ్చులో వాళ్ళు దూరంగా కాకూడదు. ఆ అబ్బాయి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల కాడ కూడా అబ్బాయి చేరుకోవాలి. నా అబ్బాయికి త్వరలోనే జాబు సంపాదించుకున్న మార్గం కూడా నేను కూడా హెల్ప్ చేస్తాను. నా కూతురు బుద్ధి మార్చండి తండ్రి శివయ్య అని చెప్పేసి మొక్కుకొని ముందు అడిగేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి వెయిటింగ్ వర్డ్స్లో ఉన్నారు. అయితే ఏమనుకుంటున్నారంటే నేను ఆలోచించేది కరెక్ట్ అయినా కాదా, నేను ఆలోచించి ఎన్ని రోజులు ఇలా ఆలోచించాలి ఈ విధంగా, నా కొడుకు ఎప్పుడు ఇక నా కొడుకు వస్తాడో రాడో అని చెప్పేసి వాళ్ళ అమ్మ మాత్రం చాలా వెయిటింగ్లో మాత్రం ఆలోచన చేసుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ రెండు ఆయుధాలు ఎందుకు పట్టుకుందంటే భర్తకు సమాధానం చెప్పలేక కొడుకు ఎప్పుడు వస్తుందని చెప్పేసి కళ్ళకు గంతలు కట్టుకొని అమ్మ వెయిట్ చేయడం తప్పితే ఇంకో విషయం లేదు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇంకా ఏమని ఆలోచన చేస్తున్నా అంటే తండ్రి పోయిన జాగల నా కొడుకు ఇన్ని రోజులు నా పక్కనే ఉండేవాడు, ఊర్లోనే ఉండేవాడు, జాబు కానీ వెళ్ళాడు, ఒకరోజు కూడా ఫోన్ చేస్తలేడు, ఒకరోజు కూడా మాట్లాడట్లేదు. అసలు ఏందో నా భార్యకు అడిగితే ఏమంటుందంటే నాకు ఫోన్ చేస్తున్నాడులే బాగానే ఉన్నాడు అని చెప్పేసి భార్య చెప్తుంది. కానీ నాకైతే ఒక్కరోజు కూడా పని చేసి నేను పని చేస్తున్నాను, నేను దూరంలో ఉన్నాను, అతను ఒక మాట మాట్లాడతలేడు, నాకు పని మీద కూడా నాకు శ్రద్ధ అనిపిస్తలేదు, అసలు ఏం జరిగింది ఇంటికాడ, ఎటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఆ తండ్రి మాత్రం చాలా మటుకు ఆలోచన చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక నేను నా తల్లిదండ్రుల మాటలు కాదని చెప్పేసి స్నేహితుల మాటలు వినేసి నేను ఆల్రెడీ ఇంత చదివిపించారు, నాకు ఇంత డబ్బు పోసి నన్ను చదివించారు, ఈరోజు డబ్బు వల్ల నేను ఇంత ఆలోచన, డబ్బు ఇక్కడ కనబడుతుంది కదా, ఇంత డబ్బు పెట్టి నాకు సంపాదించారు, ఈ డబ్బుని చేతిలో పట్టుకొని మాత్రం చాలా మటుకు ఎంతో ఎంజాయ్ చేస్తాను, ఎన్నో విధాలుగా నేను ఎంత ప్రయత్నాలు చేశాను, ఎంజాయ్ చేశాను, అన్ని రకంగా ప్రయత్నం చేసిన, కానీ ఈరోజు డబ్బు లేని విషయం ఏందనేది నాకు పూర్తిగా అర్థమైపోయింది. నా స్నేహితుల మాటలు విని నేను చాలా దూరంకి వచ్చాను. నాకు ఇష్టమైన అమ్మాయిని కూడా చాలా దూరం చేసుకుంటున్నాను. కాబట్టి నేను ఇంకా నా స్నేహితుల మాటలు నేను వినదలుచుకోలేదు, వాళ్ళ మాటలకు రాలేను. నేను డబ్బు ఎలా సంపాదించాలి, నేను జాబు సంపాదించుకోవాలి ఫస్ట్. జాబ్ సంపాదించుకున్నాక నా తల్లి దగ్గరికి వెళ్ళేసి నా తల్లిని నేను క్షమించమని నేను వేడుకోవాలి. నాకు ఆశీర్వాదం ఇయ్యి శివయ్య తండ్రి. ఇంకా మూడో వ్యక్తుల మాటలు తెలుసుకున్నాక వాళ్ళ జోలికి వెళ్ళను. నాకేదో దారి చూపించు. నా తల్లిదండ్రుల కాడికి వెళ్ళి నేను నా తండ్రికి తెలియకముందు నా తల్లి దగ్గరికి వెళ్ళి నేను నా తల్లిని క్షమించమని అడుగుతాను అని చెప్పేసి ఎంతో కోరుకుంటున్నాడు ఇక్కడ విచిత్రంగా కూర్చొని. కాబట్టి ఇంకా పనిలోకి నేను బయలుదేరుతాను. ఇంకా ఆగే నాకు పరిస్థితి, నేను ఇక ఆగేంత ఇదిగా లేను. ఇక నేను ముందు అడిగేస్తేనే చాలా ముందుకెళ్తాను, ఇక ఆలోచించుకుంటూ కూర్చుంటే అక్కడే కూర్చుంటాను అని చెప్పేసి ఎంతో ప్రయత్నంగా ఎంతో గట్టి ధైర్యం చేసుకొని ఇక పనిలోకి ముందుకు బయలుదేరాడు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక ఇక్కడ వచ్చేసి తండ్రి ఏదో విచిత్రంగా వింతగా ఆలోచన చేస్తున్నాడు. ఏ విధంగా అంటే నా కొడుకు ఎప్పుడు వస్తుండో ఏమో నాకు తెలియదు, నా భార్య మాత్రం ఏ విషయం నాకు చెప్తలేదు, నా కొడుకుకి ఏమైందో ఏమో, ఎటువంటి బాధలు ఉన్నాడో అని చెప్పేసి చాలా ఆలోచిస్తున్నాడు. ఎందుకోసం చెప్పాను ఫ్రెండ్స్ ఈ విధంగా కూడా, ఒక తండ్రి వచ్చేసి ఒక కొడుకు పెళ్ళయిందంటే నా భార్యతో ఉన్నాడని చెప్పేసి ఏదో శ్రద్ధలో ఉంటాడు కాబట్టి మనం ఏం పట్టించుకోము. కాబట్టి ఆ విధంగా వింతగా ఆలోచన చేస్తున్నాడు. ఎందుకంటే అబ్బాయికి పెళ్ళి కాలేదు, ఇంకా జాబ్ రాలేదు, ఎటు వెళ్ళాడో ఏందని చెప్పేసి చాలా మటుకి నిద్రలేని రోజులు కూడా ఉట్టి ఉండేసి ఎలా ఆలోచన చేస్తున్నాడు అంటే చాలా మటుకు చాలా ఆలోచన చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి భార్య భర్తతో కలిసే యోగ్యం ఉందా, వాళ్ళకి మనకి పెళ్ళి అయ్యే భాగ్యం జరుగుతుందా లేదా, శివదేవుల కళ్యాణం భాగ్యం ఉందా లేదా అని చెప్పేసి ఎంతో వాళ్ళ తల్లి తలుసుకున్నది. కానీ ఆ రోజు వాళ్ళకి దేవుడి దయ వల్ల అతనికి పెళ్ళి రాత రాసి పెట్టి ఉంది, పెళ్ళి అయ్యే రాత కూడా ఉన్నది, అది త్వరలోనే జాబు సంపాదిస్తాడు, పెళ్ళి కూడా అవుతుంది అని చెప్పేసి ఆ దేవుడు ఆశీర్వాదాలు వాళ్ళకి ఎప్పుడు ఉన్నాయని వెళ్ళింది ఫ్రెండ్స్ కార్డ్స్లో. ఇక ఇక్కడికి వచ్చేస్తాడు. ఒక రోజు వచ్చేసి తల్లిదండ్రులకు తెలియకుండా వచ్చేసి అతను ఇష్టపడ్డ అమ్మాయి దగ్గరకు వచ్చేసి ఏం చెప్తున్నాడంటే, ఇదిగో ఈరోజు నీకు ఒక మాట చెప్తాను అని చెప్పేసి ఆ అమ్మాయిని పిలుచుకొని ఏం చెప్తున్నాడంటే, నేను ఇలా నా తల్లికి తండ్రికి కాకుండా నేను చదువుకున్నాను, వాళ్ళు ఎంతో కష్టపడి నన్ను చదివించారు కాబట్టి కాలేజీలో నన్ను ఈ విధంగా నన్ను కక్ష కట్టి నన్ను ఈ విధంగా చాలా దూరం చేశారు, కాబట్టి ఒక అమ్మాయి వల్ల నేను దూరం అయిపోయాను. నిన్ను ఆ అమ్మాయిని కాదని నేను ఇష్టపడ్డాను, నేను జాబ్ సంపాదించుకున్న తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటాను అన్నాను కదా, ఈ మాట మనం అనుకోంగా వినేసి ఎంతో నాకు జాబ్ రాకుండా చేయకుండా వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ని తెలియని వాళ్ళని నాకు స్నేహం చేసేసి వాళ్ళతో నన్ను అనవసరంగా ఎంతో బ్యాడ్ నేమ్ తెప్పించింది. కాబట్టి నేను కొద్ది రోజులు అయినాక తెలుసుకున్నాను. ఇక నేను జాబు సంపాదించిన తర్వాతనే జాబు సంపాదించుకొని మన ఊరికి వస్తాను. ఈ విషయం మాత్రం ఎవరికి చెప్పకు, నువ్వు బాధపడతావని నీకు నేను చెప్తున్నాను. నువ్వు నా తల్లికితో కూడా అనకు. నేను వచ్చిన తర్వాత ఎంతో సంతోషంగా జాబు సంపాదించుకొని త్వరలోనే వస్తాను. నేను చెప్పుడు మాటలు వినేసి ఆ అమ్మాయి నా మీదకి వెగజల్లింది కాబట్టి నేను తెలుసుకున్నాను కాబట్టి నేను మంచి దారిలో నడుస్తాను. నేను జాబు సంపాదించుకొని త్వరలోనే వస్తాను, నువ్వు ఎటువంటి బాధపడకు అని చెప్పేసి ఆ అమ్మాయికి చెప్పేస్తున్నాడండి. కలిసి త్వరలోనే వస్తాను, ఎవరికి చెప్పకని చెప్తున్నాడు. ఇక్కడ ఆ వ్యక్తులు ఇక్కడ ఉన్నారు, ఏమంటున్నారంటే మేము చేసిన పాపానికి మాకు శిక్ష చాలా అనుభవిస్తున్నాము. మేము చెప్పుడు మాటలు వినేసి అమ్మాయిల మాటలు వినేసి డబ్బు తీసుకొని ఆ అబ్బాయిని ఎంతో మోసం చేయాలనుకున్నాము. కానీ ఒక మోసం చేసినందుకు ఆ అబ్బాయి కొద్ది రోజులు చాలా కష్టపడ్డాడు. ఆ కష్టానికి మేము అబ్బాయికి మోసం చేసినందుకు ఆ అబ్బాయి మీదకి వెళ్ళి తిన్న డబ్బుకి చాలా అనుభవం ఏందో అనుభవాలు పడుతాయి, ఒకదాని మీద ఒక దెబ్బ తగులుతున్నాయి. ఆ అనుభవం ఏందనేది మాకు తెలుస్తుంది తండ్రి. ఇక మేము అటువంటి పాపాలు చెయ్యము, అటువంటి వాళ్ళకి అన్యాయం చేయము డబ్బు తీసుకొని. మమ్మల్ని క్షమించు తండ్రి శివయ్య, అతను బాగుండాలని కోరుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు కూడా తెలుసుకున్నాక దేవుణ్ణి తలుసుకున్నారు. పాపం చేసిన వాళ్ళకి ఎటువంటి శిక్ష ఉంటుందంటే ఇక ఒక ఏమంటారు కొండల మీద దుంకి ఏదో ఏదో ప్రయత్నం చేసినట్టు ఏదో ఆలోచనలలో పిచ్చి పిచ్చిగా ఎక్కడికి వెళ్ళి ఎక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు ఎంత కరెక్ట్గా కింద మీద నిలబడ్డా కూడా వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక కప్ప దుంకులు ఎట్లా దుంకుతున్నారో అలా విధంగా అనిపిస్తుందండి. వాళ్ళు ఎలా ఉంటారంటే ఇప్పుడు నీటిలో చేప కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు. అటువంటి స్థితిలోకి వచ్చి అటువంటి బాధలు పడుతున్నారు. ఒక అమ్మాయి మాట విని ఇంకొక అబ్బాయిని డబ్బు విషయంలో పాడు చేయాలని చూశారు. ఆ అబ్బాయికి ఆ డబ్బు ఆ అబ్బాయి పేరు మీద ఎన్ని రోజులు తిన్నారు, కొద్ది రోజులే తిన్నారు. తిన్న తర్వాత ఎన్ని రోజులు తింటారండి, కొద్ది రోజులు తిన్నారు, డబ్బు ఉన్నంతసేపే తిన్నారు. ఆ తర్వాత ఏమి ప్రయోజనం లేదు. ఇక్కడ వచ్చేసి ఏమని ఆలోచన చేస్తున్నారంటే ఫ్రెండ్స్, ఇక వాళ్ళ తండ్రి ఏమంటున్నాడంటే నువ్వు అనవసరంగా ఆ అబ్బాయిని ప్రేమించావు కాబట్టి నేను మాత్రం ఒప్పుకోను. మనకేం తక్కువ ఉన్నది, నెత్తి మీద మోయలేనంత డబ్బు సంపాదన అంత ఉంది, నీకు ఎన్ని విధాలుగా ధాన్యం కావాలి చెప్పు, నువ్వు అబ్బాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి అతను గట్టి నిర్ణయంగా మాట్లాడావు. వాడు తల్లి మాటకి తండ్రి మాటకి విలువ ఇవ్వకుండా ఊరి నుండి వెళ్ళిపోయి బాగా ఎటువంటి హాస్టల్ చేశాడో నీకు తెలుసా అని చెప్పేసి అమ్మాయిని చాలా తిట్టేశాడు. నాన్నగారు మీరు ఎంత తిట్టినా సరే నేను ఆ అబ్బాయి కావాలని వెళ్ళలేడు. నేను చేసిన పొరపాటుకి మేము కాలేజీలో చదువుకున్నప్పుడు మా చదువు అయిపోయింది. ఆ అబ్బాయి జాబు సంపాదించడానికి వెళ్ళినప్పుడు ఇలా వాళ్ళు ప్రయత్నం చేసి ఆ అబ్బాయికి ఆడవాళ్ళే లేడీస్ దాంట్లోనే, మా లేడీస్ దాంట్లోనే ఇలా చేశారు అమ్మాయిలు. వేరే అతన్ని పెట్టి డబ్బు ఖర్చు పెట్టించేసి అబ్బాయిని కొద్ది రోజులు లేని అలవాట్లు నేర్పించేసి అబ్బాయిని ఆ విధంగా ఉంచారు. నువ్వు నాకు బలవంతంగా పెళ్లి చూపులు చూసి అబ్బాయిని నాకు పెళ్లి చేయాలనుకొని నన్ను బందీ లెక్క ఉంచినా కూడా నా మనసు అబ్బాయి మీదనే ఉంటుంది. ఎన్ని రోజులు వచ్చినా నేను అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను. నీకు సందు దొరికిందని చెప్పేసి నువ్వు మాట్లాడకుండ్రి నాన్నగారు, మీరు చెప్పిన మాటనే వింటాను, కానీ నేను ఇష్టపడటంతోనే నా పెళ్లి చేయండి అని చెప్పేసి వాళ్ళ తండ్రితోనే చెప్తున్నది ఫ్రెండ్స్. ఇక్కడ నువ్వు ఎన్ని రోజులైనా సరే నేను బందీగా ఇలానే ఉంటాను, ఆయన వచ్చేసరికి నేను వెయిట్ చేస్తాను, నాకు ఇంకో సంబంధం చూసినా కూడా నేను పెళ్లి చేసుకొని నా అమ్మాయి చాలా మటుకి అమ్మాయిని బంధిస్తాడు వాళ్ళ నాయన, తిట్టేసి చేసి వాళ్ళ నాన్నగారు ఎంతో మట్టుకి ఆ అమ్మాయిని నువ్వు బందీ లెక్కనే ఉండు చూస్తాను, వచ్చినాక నేను ఈ కట్లు ఇప్పుతానని చెప్పేసి చాలా మటుకి చిత్రహింసలు పెడుతున్నాడు. ఈ కొంతమంది ఇష్టపడ్డాక కష్టాలు పడేది తప్పదు. ఇక్కడ అతి త్వరలోనే వచ్చేసాడు. వచ్చేసి ఏమని చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ, ఇక మట్టుకి నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే మీ అమ్మాయి అతను మర్చిపోయినాకనే నేను పెళ్లి చేసుకుంటాను, అతన్ని మనసులో పెట్టుకున్నాక మీరు నాకు పెళ్లి చేస్తానని మా తల్లిదండ్రులతో ఎలా మాట్లాడారు, ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు, అతను ఎవరు కాదు నా స్నేహితుడే, కాబట్టి నా స్నేహితుడికి మోసం చేసింది ఎవరు కాదు మీ అమ్మాయిలే, అర్థమవుతుందా అని అతను చెప్తున్నాడు వాళ్ళ తల్లిదండ్రులకి. అయితే అవునా మా రిలేషన్ అంటే రిలేషన్ అమ్మ రిలేషను ఇంకా వాళ్ళ తల్లి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అబ్బాయికే చూశారు. చూసిన తర్వాత అబ్బాయి ఉన్న విషయం చెప్పేశాడు. మీ అమ్మాయి ఏం చక్కరం పని చేసిందని చెప్పేసి మీరు నా దగ్గరకు వచ్చేసి పెద్ద మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో నువ్వు చెప్తున్నావు అత్తయ్య, కానీ వీళ్ళ అమ్మాయి ఎంత మోసం చేసిందంటే ఈ అమ్మాయి వీళ్ళ అత్తయ్య మేనరికం దగ్గర కాబట్టి చెప్తుంది, ఆ అబ్బాయికి మొత్తం తెలుస్తుంది అనమాట, అతని స్నేహితుడే కాబట్టి అతనికి తెలిసింది. అయితే వాళ్ళ అమ్మాయి మోసం చేసిందని ఇతర వాళ్ళకి తెలియదు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? దీంట్లో నేను చెప్తాను లాస్ట్లో. ఆ అబ్బాయి ఏమంటుండంటే మీ అమ్మాయి చేసిన మోసానికి ఆ అబ్బాయి చాలా మట్టుకి ఎంతో బాధగా ఎంతో ఇదిగా వాళ్ళ ముగ్గురిని డబ్బు చూపెట్టి మీ అమ్మాయి అహంకారంతో ఆ అబ్బాయికి జాబ్ రాకుండా నన్ను ఈరోజు ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తా అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తా అమ్మాయిని నా ఫ్రెండ్ ఇష్టపడ్డాడు, కాబట్టి మీ అమ్మాయి ఏం చేసిందంటే నన్ను ఇష్టపడలేదని చెప్పేసి అబ్బాయికి జాబ్ రాకుండా ఇతర వాళ్ళ ఇద్దరు ముగ్గురు వ్యక్తులకి డబ్బులు ఇచ్చేసి వాళ్ళ మీ అబ్బాయికి లేని అలవాట్లు నేర్పించి చేసి డబ్బులో ముంచేసి లేనిపోని మాటలు నేర్పించేసి ఎంతో ఆట పట్టించింది. ఇప్పుడు ఆయన జీవితం ఎటో మలిగింది. కాబట్టి నిజాలు తెలుసుకున్నాడు కాబట్టి ఈరోజు డబ్బు ఎలాగనైనా డబ్బు సంపాదించాలి, జాబు సంపాదించాలని ఆ విధంగా తనలాడుతున్నారు. కానీ నేను మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోనండి, మీ అమ్మాయి చాలా మట్టుకు అబ్బాయిని ఇష్టపడ్డాడు. ఇక ఇటువంటి వాళ్ళ తల్లిదండ్రులు మీ కూతుర్ని మాత్రం చక్కదిద్దుకోండి, అర్థమవుతుందా? మీరు డబ్బుందని అహంకారంతో పెంచుతారు, కానీ అహంకారం తగ్గట్టు డబ్బుందని చెప్పేసి అంత అహంకారంతో పెంచకండి. అమ్మాయిలను ఎలా పెంచాలో ఆ విధంగా పెంచండి, అర్థమవుతుందా అని చెప్పేసి నా దగ్గరికి పెళ్లి విషయం తీసుకురాకుండా, అతను ఎవరు కాదు నా స్నేహితుడు కాబట్టి ఇంకా నేను హెల్ప్ చేస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళండి ఆంటీ అని చెప్తున్నాడు. ఆమెకేం చెప్తున్నాడు, మీ అమ్మాయికి ఫస్ట్ వెళ్ళి బుద్ధి చెప్పండి అని చెప్పేసి అక్కడ అతను వార్నింగ్ ఇస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు వార్నింగ్ ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి ఏమంటుందంటే, ఏమండి మన అమ్మాయి చేసిన పనికి అబ్బాయికి జాబ్ రాకుండా ఏం రాకుండా చేసేసింది కాబట్టి ఆ అబ్బాయి ఇప్పుడు ఎంతో బాధలో ఉన్నాడంట. మీ అమ్మాయి ఇలానా చేసేది, మీ అమ్మాయి ఎవరు కాదు నా స్నేహితుడు కూతుర్ని ఇష్టపడ్డాడని చెప్పేసి ఆ అబ్బాయికి ఎంతో తలవింపలు తీసుకురావాలని చెప్పేసి చాలా మట్టుకి నన్ను ఇష్టపడలేదని ఒక మాటకి అబ్బాయికి జాబ్ రాకుండా ఏం రాకుండా మనం సంపాదించిన డబ్బులకి తీసుకెళ్ళి చదువు కోసమని ఎంతో ముగ్గురు వ్యక్తులకి డబ్బులు ఇచ్చేసి అతని జీవితం నాశనం చేయాలని కొద్ది రోజులు ఇచ్చేసింది. మీ అమ్మాయికి ఎంత కడి కరెక్టు, మీ అమ్మాయిని సిటీకి వెళ్ళి రప్పించేసి మనం ఏదో సంబంధం చూసి పెళ్లి చేసేసి పాపాలు కడుక్కుందాం, అటువంటి వాళ్ళకి అన్యాయం చేయొద్దని మనం చెప్పుదామని చెప్పేసి అలా భర్తకు చెప్తున్నది ఫ్రెండ్స్. ఇక్కడ కరెక్టే కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఇక అతను అనుకుంటున్నాడు, ఇక ఇన్ని రోజులు అందరి మాటలు విన్నాను, ఎంత కష్టమో నష్టమో, ఇక చిన్న పని దొరికింది కదా, ఈ జాబ్లో నేను సక్సెస్ అయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత నేను ఇంటికి వెళ్తాను, ఎలా అలానేదో పని దొరికింది, ఇక చిన్నగా పని చేసుకొని నా తల్లిదండ్రుల కాడికి వెళ్తానని చెప్పేసి ఇంకా అలా ముగ్గురు వ్యక్తులు ఆ అమ్మాయిలలో కూడా ఇంత మోసం చేస్తారు అబ్బాయిల కన్నా ఎక్కువ అని చెప్పేసి ఆలోచన చేసుకొని ఇంకే లేదు ఇక ఆలోచన చేయను, ఇక ముందు అడిగేది ఏది, ముందు అడుగు వెయ్యాలి, ఎలా డబ్బు సంపాదించాలి, ఎలా జాబ్ సంపాదించాలి అని ఆలోచిస్తాను. ఏదో చిన్న జాబ్ దొరికింది దేవుడి దయ వల్ల, ఆ జాబ్ చేసుకొని చాలా బాగుపడతానని ఆశగా ఉంది, ఈ చిన్న జాబుతో ఎంత ఎదుగుతానని చాలా మట్టుకి నా ఆలోచనలు ఉంది కాబట్టి నేను గట్టి అడుగేస్తానని చెప్పేసి ఆ జాబే చేస్తున్నానండి. చిన్న పని దొరికింది, ఆ చిన్న పని చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ అలా ఒకరోజు నిద్రలో కూడా తలుసుకుంటాడు, నిద్రలేని రోజులు ఎన్నో రోజులు గడిపాడు. ఇక నేను ఎలా అయినా నా తల్లి దగ్గరికి వెళ్ళాలి, నా తల్లి తండ్రులకు క్షమించమని అడగాలి, నేను ఎప్పుడు వెళ్ళాలి, ఏం చేయాలని చెప్పేసి చాలా మట్టుకు ఆలోచన చేసి ఎంత విచిత్రంగా నిద్ర లేని రోజులు గడిపేశాడు. ఎంత ఆలోచన చేస్తున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ అలా తల్లిదండ్రుల కాడికి వెళ్ళాలని.
నాకు డబ్బు విలువ తెలియదు, నేను ఎలా సంపాదించాలో ఏ విధంగా సంపాదించాలో నాకు తెలియదు. నా తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు నాకు బరువు బాధ్యతలు అనేది అర్థం కాలేదు. ఇవాళ ఒక బరువు ఎత్తుకున్నానంటే చాలా బరువు అనిపిస్తుంది. నా తల్లిదండ్రుల కాడికి పోయి ఎప్పుడు బరువు దించుకోవాలి, ఎప్పుడు నా తల్లిదండ్రుల కాడ చేరుకొని చెప్పుకోవాలని ఎంత విచిత్రంగా ఆలోచన చేస్తున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడనైతే అతి త్వరలోనే నేను వెళ్ళాలి శివయ్య. నేను ఆ ముగ్గురు వ్యక్తుల మాటలు వినేసి నన్ను ఇట్లా మోసం చేస్తారని నేను అనుకోలేదు. ఇక నేను ఇష్టపడ్డ అమ్మాయిని మాత్రం చాలా మట్టుకు వెళ్ళాలి. నేను జాబు సంపాదించుకున్నాను, నా తల్లిదండ్రుల కాడికి వెళ్ళేసి నేను త్వరలోనే వెళ్తాను అనుకుంటున్నాను. వాళ్ళ కాడికి పోయినాక నేను ఎంతో సంతోషంగా హ్యాపీగా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో నా తల్లిదండ్రులను సంతోషం పెట్టి నేను సంతోషంగా ఉంటాను. ఇక బుద్ధి తెలిసినంత మటుకు నేను ఎవరి జోలికి వెళ్ళానని చెప్పేసి చాలా మటుకు దేవుడిని జ్ఞాపకం చేసుకొని పడుకుంటున్నాడు. దేవుడా నాకు ఎప్పుడు నీ ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక ఈ విధంగా వచ్చేసి ఏమని అనుకుంటున్నారంటే తల్లిదండ్రులు, ఇక తండ్రి ఏమనుకుంటున్నాడంటే అతి త్వరలోనే నా కొడుకు రావాలి, నా కొడుకు వచ్చేసి ఈ ఊరిలో మంచి పేరు తెచ్చుకోవాలి, నా కొడుకు మమ్మల్ని కాదని చెప్పేసి నా భార్య నాకు చెప్పలేదు కాబట్టి నాకు తెలిసిన విషయంలోనే నాకు ఇక నేను నా భార్యను కూడా అడగను. నా కొడుకు జాబ్ గురించి వెళ్ళిండు కాబట్టి అదే విధంగా వచ్చినాక కూడా మేము ఏం నిలదీసి అడగలేము. పోతే పోయింది కొంచెం డబ్బు అంతే కదా, నా కొడుకుకి ఇప్పుడు మంచి మార్గం దొరికింది, మంచి బుద్ధి వచ్చింది అని చెప్పేసి తండ్రి ఏమంటున్నాడంటే ఇక నా కొడుకు మంచి విధంగా నడుస్తున్నాడు కాబట్టి నా కొడుకుని నేను ఏమి అనలేకపోతున్నానని చెప్పేసి ఫ్రెండ్స్ చాలా ఆలోచన చేస్తున్నాడు. నా కొడుకు బుద్ధిమంతుడంగా జయం సాధించి వస్తే నాకు ఇంకేం కావాలి, అంతే సంతోషం అని తండ్రి ఆలోచన చేస్తున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా ఈ విధంగా. ఇక్కడనైతే ఇక నేను అనుకున్న సాధించాను, డబ్బు సాధించాను, అన్నీ సాధించాను. ఇక నేను ఊరికి బయలుదేరుతాను. ఇక నేను గోల్డ్ కప్ సాధించుకున్నాను కాబట్టి నాకు పెద్ద జాబ్ వచ్చేస్తుంది. ఇక నా తల్లిదండ్రుల కాడికి నేను వెళ్తాను ఎంతో సంతోషంగా, ఇతరుల మాటలు వినొద్దు అని చెప్పేసి చాలా మటుకు అతను ముందుకెళ్తున్నాడు ఫ్రెండ్స్. చూసారు ఇక్కడ ఈ విధంగా. ఇక చెప్పుడు మాటలు వింటే మాత్రం అక్కడే నిలబడతాం, ఇంకా వెయిట్ చేసేంత విధిగా నాకు లేదు, నేను బయలుదేరుతానని చెప్పేసి చాలా గట్టి నిర్ణయం తీసుకొని బయలుదేరుతున్నాడండి ఇక్కడ. ఆ అమ్మాయి కూడా చాలా మటుకు ఇంకా అతను వస్తాడు, నన్ను ఎంతో సంతోషంగా పెళ్లి చేసుకుంటాడు, నేను పిల్ల పాపలతో చాలా సంతోషంగా ఉంటానని చెప్పేసి చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారా, చాలా ఎంతో సంతోషంగా వెయిట్ చేస్తుంది.
ఇక్కడ లాస్ట్కి వచ్చేసి ఎంత బాగా వచ్చేసి వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించుకొని చేసుకొని మ్యారేజ్ చేసుకొని ఇద్దరు బిడ్డలు కన్నారు, ఇద్దరు బిడ్డలు. ఆ పిల్లలతోని పిల్ల పాపలతోని భార్యతోని ఎంతో సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. ఫ్రెండ్స్, దీనికి అర్థమైంది, మీకు అర్థమైందా? ఇలా ఉంటుంది. అతను లాస్ట్కి అతన్ని మోసం చేయాలనుకున్నారు, కానీ అతను తెలుసుకున్న నిజాలు తెలుసుకున్న తర్వాత వాళ్ళ స్నేహం వద్దని చెప్పేసి మంచి చిన్న చిన్న ట్రై చేసేసి తల్లిదండ్రుల మాట నిలబెట్టాలని చెప్పేసి చిన్న జాబ్ సంపాదించుకొని మంచి చిన్న జాబ్లోకి వెళ్ళి పెద్ద జాబుకి ఎదిగాడు. చాలా మటుకు సంపాదించాడు, చేశాడు. ఇక వచ్చేసి చాలా సంతోషంగా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నాడు ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పిన రీడింగ్ ఇది. ఫ్రెండ్స్, ఇలా మాటకి అర్థం చేసుకున్న వాళ్ళైతే ఎవరైనా నేను చెప్తున్నాను, పూర్తిగా అర్థం చేసుకున్న వాళ్ళైతే ఇక చెప్పుడు మాటలు వినేసి చాలా మటుకు ముందుకు వెళ్ళకుండ్రి, చేయకుండ్రి. ఇక మీరు అటువంటి స్నేహం చేయకుండ్రి. బాగా ఎంత అంటే జాగ్రత్తగా ఉండండి, అర్థమవుతుందా? కాబట్టేసి మీరు మాత్రం చాలా ఎంత జాగ్రత్త ఉండాలంటే అంత జాగ్రత్త ఉండండి. తల్లిదండ్రులు పెంచిండ్రని చెప్పేసి ఇతరుల మాటలు వినేసి చాలా మటుకు ముందుకు వెళ్ళకుండ్రి, చేయకుండ్రి, చాలా హ్యాపీగా ఉండుండ్రి. ఇక చెప్పుడు మాటలు వింటే ఈ విధంగా అవుతుంది కాబట్టి వినకుండ్రి. ఇక నేను చెప్పేది ఒకటేనండి ఫ్రెండ్స్. ఇక లాస్ట్గా నేను ఒకటి చెప్తాను, ఇటువంటి మాటలు విన్నారంటే చాలా మటుకు మునుగుతారు, చేస్తారు. కాబట్టి మీరు చాలా సంతోషంగా తల్లిదండ్రుల మాటలు విని తల్లిదండ్రులు పెంచిన మాటలలోనే ఆ మాటలు మీరు అర్థం చేసుకొని ఉంటే చాలా బాగుపడతారు, చాలా సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్షిప్ అనేది స్నేహం అని ముందుకెళ్ళారంటే బావిలో కప్పలెక్క కొట్టుకునడం తప్పితే ఇంకేమీ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి చాలా అర్థమవుతుంది. ఒకవేళ వీడియో పూర్తిగా మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, నేను మీ మౌనికను.